హాయ్ అండి. ఈరోజు ఒక కొత్త వెరైటీ అనమాట. ఈ వంకాయలతో ఇలా గోధుమ పిండితో ఇదిగోండి 3 వంకాయలు తీసుకున్నాను. కొంచెం సైజు పెద్దవి అయిపోయినాయండి, కొంచెం చిన్నవి అయితే బాగుండు. ఏదో స్టార్ట్ చేశాను కాబట్టి చేసేసాను అనమాట. ఇలాగే గోధుమ పిండి 3 ఉండలు తయారు చేసుకున్నాను. ఈ వంకాయకి చపాతీ చేసేసి దాన్ని మొత్తం ఇదిగోండి ఇలా కవర్ చేశాను అనమాట. ఒక చేత్తో తీయటం, ఒక చేత్తో చేయటం కుదరట్లేదండి బాబు. ఎవరినైనా తీయమంటే కాళ్ళు ఏళ్ళు వస్తున్నాయి, అసలైంది రాకుండా. అందు గురించి ఇదిగోండి 3 ఇలా తయారైనాయి. వీటిని చక్కగా నూనె వేడి చేసి కాస్త నూనె వేడెక్కిన తర్వాత వీటిని ఇలా పెట్టాను అనమాట. ఒకసారి పేలుతాయేమని అదొకటి భయం. పేలలేదులేండి, దేవుని దయ వల్ల బాగానే ఉన్నాయి. ఇదిగోండి చక్కగా మంచిగా ఏగినాయి అన్నమాట. వాటిని తిరగేస్తూ ఇలా ఉండాలి. గోధుమ పిండి కదండి, మంచి కలర్ వచ్చినాయి. ఇలా వాటిని తీసాను అనమాట. కాస్త కొద్దిగా చల్లారిన తర్వాత ఇదిగోండి ఇదే ప్రాబ్లం, పట్టుకుని చక్కగా ఒక దెబ్బ కట్ చేసేయాలి. కానీ కుదరదు కదా, వీడియో తీసుకుంటూ ఇలా కట్ చేసాను అనమాట. ఇదిగోండి కట్ చేసిన తర్వాత అలా వచ్చినాయి అనమాట. కొద్దిగా మందమైందండి గోధుమ పిండి, కొంచెం అంటే పలచన చేస్తే వస్తాయి లేదా అని అనుకున్నాను అనమాట. తర్వాత దానిలో వంకాయలు తీసేసి అలా డొప్పలు అలా ఉంచాను అనమాట. ఆ వంకాయల్ని కొంచెం అదే చాకుతో కట్ చేసేసి అది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత ఆ వంకాయని వేసేసా. కండ్రొచ్చిందా వస్తుందేమో అనుకున్నాను, కానీ లేదులేండి, కాస్త మగ్గింది దానిలో నూనెలో వేపినప్పుడు. ఈ వంకాయని అలాగ అల్లం వెల్లుల్లి అవి వేసేసి కూరలాగా చేసాను అనమాట. కొంచెం అలా దగ్గరికి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పొడి వేసి రెడీ పెట్టుకున్నాం. ఇవి గోధుమ పిండి ఆ వంకాయ బయట ఉంది కదండి, అది 2 ముక్కలుగా చేసి డొప్పల్లా వచ్చినాయి. ఈ కర్రీని దానిలో స్టఫింగ్ అనమాట అలా పెట్టేసాను అనమాట. అలా తినటానికి చాలా బాగుందండి. అలాగే ఈసారి అరటికాయ కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నా. 3 వంకాయలకి ఇలా 6 అయినాయండి. తినటానికి బాగుంది, ఏదో ఐస్ క్రీమ్ కప్పుల్లాగా ఉన్నాయి చక్కగా. ఇలా చేసుకొని ఏ కర్రీ అన్నా పెట్టుకోవచ్చేమో. అలాగే బంగాళదుంపలు పెట్టుకోవచ్చు, అరటికాయ, ఎగ్ కూడా పెట్టుకోవచ్చు అనుకుంటండి. అలాగే కీమా ఒకటి, కైమా, చికెన్ కైమా పెట్టుకోవచ్చు, మటన్ కైమా కూడా పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. పైన కొత్తిమీర అలా పెట్టాను అనమాట. తినటానికి టేస్ట్ చాలా బాగుందండి. అలా కొరుక్కుని తింటుంటే చాలా బాగుంది టేస్ట్. మినిమం ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురికో నలుగురికి ఇలా 3 వంకాయలు చేసుకోవచ్చు.